Good morning. Sensex ముప్పై మూడు పాయింట్లు డౌన్ అయింది. నిఫ్టీ పద్నాలుగు పాయింట్లు డౌన్ అయింది. ముఖ్యంగా ఈరోజు మార్కెట్లకు సెలవు. గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు బీఎస్ఈ, ఎన్ఎస్ఈలు సెలవు ప్రకటించాయి. బులియన్, ఫారెక్స్, కమోడిటీ మార్కెట్లు కూడా పనిచేయవు. ముఖ్యంగా మనం గమనిస్తే మదుపరుల అమ్మకాలతో వరుసగా మూడో రోజు సూచీలు నష్టాల్లో ముగిశాయి. ముఖ్యంగా ఇండెక్స్లు చమురు, గ్యాసు, కొన్ని ఎఫ్ఎంసీజీ షేర్లలో లాభాల స్వీకరణ జరుగుతూ ఉంది. అదేవిధంగా అంతర్జాతీయ మార్కెట్లు స్తబ్దతగా ఉండటం ఎఫ్ఎం ఎఫ్ఐఐ అమ్మకాలు సెంటిమెంట్ను దెబ్బతీశాయి. గత మూడు రోజుల్లో సెన్సెక్స్ పదహైదు వందల డెబ్బై పాయింట్లు, నిఫ్టీ నాలుగు వందల పంతొమ్మిది పాయింట్లు చొప్పున నష్టపోయాయి. డాలర్తో పోలిస్తే రూపాయి మూడు పైసలు తగ్గి ఎనభై మూడు పాయింట్ ఎనభై రెండు వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చమురు one point double six percent నష్టంతో డెబ్బై పాయింట్ యాభై డాలర్ల వద్ద ట్రేడ్ అవుతోంది. విక్రేతలకు రుసుము తగ్గింపు అమెజాన్ ఇండియా. అదేవిధంగా విద్యుత్ వాహనాలకు సబ్సిడీ పథకం పదివేల తొమ్మిది వందల కోట్లు కేటాయింపు. పిఎంఈ డ్రైవ్ను ఆవిష్కరించిన కేంద్రం. సబ్సిడీ ఎంతంటే ద్విచక్ర వా వాహనాలకు వాటి బ్యాటరీ సామర్థ్యం ఆధారంగా సబ్సిడీ ఉంటుంది. కిలోవాట్ అవర్ అవర్కు ఐదు వేల సబ్సిడీ అందజేస్తారు. మొత్తం సబ్సిడీ తొలి ఏడాదిలో పదివేలను మించదు. రెండో ఏడాది కిలోవాట్కు రెండు వేల ఐదు వందల చొప్పున ఉంటుంది. అయితే మొత్తం ప్రయోజనం ఐదు వేలను మించదు. ఇక ఎఫ్ అండ్ ఓ ట్రేడింగ్ నియంత్రణకు సెబీ చర్యలు తీసుకున్నది. నవంబర్ ఇరవై దశల వారీగా నూతన విధానం. నయా Air India Express, A I Express, A I X Connect విలీనం పూర్తి. ఆర్బీఐ ఎంపీసీకి ముగ్గురు కొత్త సభ్యులు. మారుతి, హ్యుందాయ్, టాటా టోక్ విక్రయాలు తగ్గాయి. ఇంకా ఐపీఓకు రానున్న మిడ్వెస్ట్ కోట్ల సమీకరణ. గ్రానైట్ ఉత్పత్తిలో నిమగ్నమైన హైదరాబాదీ సంస్థ మిడ్వెస్ట్ తొలి పబ్లిక్ ఆఫర్ ద్వారా ఆరు వందల యాభై కోట్లు సమీకరించేందుకు అనుమతి కోరుతూ సెబీ వద్ద ముసాయిదా పత్రాన్ని దాఖలు చేసింది. రెండు వందల యాభై కోట్ల విలువైన తాజా షేర్లను జారీ చేస్తామని, అదేవిధంగా నాలుగు వందల కోట్ల మేరకు ప్రస్తుత ప్రమోటర్లు తమ వాటాలను ఆఫర్ ఫర్ సేల్ ద్వారా విక్రయిస్తాయని పేర్కొంది. కొల్లారెడ్డి రామరాఘవరెడ్డి మూడు వందల అరవై కోట్ల విలువైన షేర్లను, గుంటక రవీంద్రారెడ్డి నలభై కోట్ల విలువైన షేర్లను విక్రయించనున్నారు. ప్రీ ఐపీఓ భాగంగా యాభై కో యాభై కోట్లు సమీకరించేందుకు కంపెనీ సన్నాహాలు చేస్తుంది. వచ్చిన మొత్తంలో నుంచి నూట ఇరవై ఏడు పాయింట్ సున్నా ఐదు కోట్లను మిడ్వెస్ట్ నియో స్టోన్ పెట్టుబడికి కేటాయిస్తారు. మిడ్వెస్ట్ సహా మొత్తం పదమూడు కంపెనీలను ఐపీఓ కోసం సెబీ వద్ద మంగళవారం దరఖాస్తు చేసుకున్నాయి. ఈ కంపెనీలన్నీ కలిపి ఎనిమిది వందల కనీసం ఎనిమిది వందల కోట్ల వరకు సమీకరించే అవకాశం ఉంది. అయితే ఈరోజు సెలవు కావున ఈరోజు రెస్టు, రేపు మళ్ళీ మార్కెట్ ఓపెన్ అవుతుంది. రేపు ఎలా ఉండబోతుందంటే రేపు కూడా ఒడిదుడుకులు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాహనాలు ప్రయోజనం ఎన్ని వాహనాలకు విభాగం వాహనాల సంఖ్య మార్కెట్ను మనం గమనిస్తే సబ్సిడీని ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇందుకోసం మొబైల్ యాప్ను ఆవిష్కరిస్తారు. దీని సహాయంతో ఈ పథకం కింద ఈ వోచర్లను అందించడం ద్వారా మొత్తం ప్రక్రియను సరళీకృతం చేస్తారు. ఒక ఆధార్ నెంబరు ఒక వాహనాన్ని అనుమతిస్తారు. కొనుగోలు చేసిన వెంటనే పోర్టల్లో ఆధార్ ఆధారిత ఈ వోచర్ జనరేట్ అవుతుంది. దీనిపై సంతకం చేసి డీలర్కు అందజేస్తే ప్రోత్సాహకాలు పొందవచ్చు. విద్యుత్ విభాగంలోని ద్విచక్ర వాహనాలు ద్విచక్ర వాహనాలు, అంబులెన్సులు, ట్రక్కులు, ఇతర వాహనాలకు మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు కోట్ల మేర సబ్సిడీలను ఈ పథకం కింద అందిస్తారు. కార్లకు ఇరవై రెండు వేల ఒక వంద ఫాస్ట్ ఛార్జర్ వసతులను, ద్విచక్ర త్రిచక్ర వాహనాలకు నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఫాస్ట్ ఛార్జర్ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఇందుకు రెండు వందల కోట్లను కేటాయిస్తారు. నమస్తే. నిన్న జరిగినటువంటి దాంట్లో బాగా తగ్గడం వల్ల కొంత నిరుత్సాహపడ్డప్పటికీ రేపు మళ్ళీ పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్కెట్ ఈరోజు సెలవు. Thank you very much.